Rajannasiricilla జిల్లాలో 10వ తరగతి పరీక్షలు సోమవారం ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. జిల్లాలో చిన్న 35 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 6,486 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తుండగా అందులో బాలురు 3,087, బాలికలు 3,399 పరీక్షలు రాస్తున్నారు. అయితే ప్రతి కేంద్రానికి ఒక చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ ఆఫీసర్సు, 35 మంది రూట్ ఆఫీసర్సు, 8 మంది ఫ్లయింగ్ అండ్ 2 స్క్వాడ్ టీంలు ఏర్పాటు చేసినట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. ప్రతి సెంటర్ వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు. పరీక్ష ప్రారంభమైన 5 నిమిషాల తర్వాత విద్యార్థులను అనుమతించారు.
లో మొత్తం 35 సెంటర్లు ఉన్నాను. మొత్తం దీని అన్నింటిలో కూడా చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, ఇన్విజిలేటర్ అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాం. ఒక 5 మినిట్స్ గ్రేస్ టైం కూడా ఇవ్వడం జరిగింది పిల్లలందరికీ కూడా. సో ఈ సిరిసిల్ల జిల్లాలో ఎగ్జామ్స్ అంతా స్మూత్గా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.